ఎంపీ విజయసాయిరెడ్డిని ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేయాలని విజయవాడ పార్లమెంట్ కార్యదర్శి కొట్టేటి హనుమంతరావు డిమాండ్ చేశారు. గురునానక్ కాలనీలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం వారు మాట్లాడుతూ శాంతి భద్రతల గురించి విజయసాయిరెడ్డి మాట్లాడటం హాస్యాస్పదమన్నారు. అతనిపై రాజ్యసభ సభ్యుడిగా అనర్హత వేటు వేయాలని కోరారు. రాజ్యసభ చైర్మన్ విజయసాయిరెడ్డిని మందలించినా బుద్ధి రాలేదన్నారు.
రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద లేని పేరు తప్పుడు ప్రచారాలు, అవాకు చవాకులు పెడుతున్నాడు. విజయసాయి రెడ్డి, నీవు రాజ్యసభలో నువ్వు మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రం అల్లకల్లోలమైపోయింది, ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ లాగా ఉంది, రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు, ఐదు వందల భూదందాలు, పది వందల యాభై మంది మహిళల అత్యాచారాలు, దాదాపు నాలుగు వందల మంది నాలుగు వందల ఆస్తులు ధ్వంసం, ఏడు వందల మంది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు గారి నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి రాష్ట్రాన్ని భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పేసి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు రాజ్యసభలో. దానికి రాజ్యసభ చైర్మన్ వెంటనే స్పందించి, నీ మాటలు వేటిగా ఉన్నాయి, నీవు గతంలో కూడా రాజ్యసభలో మెంబర్గా ఉన్నప్పుడు మళ్ళీ ఆ రోజు జరిగిన రాష్ట్రంలో జరిగిన పరిణామాల మీద ఏ రోజైనా చర్చించావా? ఇవాళ రాజ్యసభలో నువ్వు ఈ సభలో మాట్లాడుతున్నప్పుడు నీ దగ్గరున్న ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవి సభకి సమావేశ సభ సభలో ప్రవేశపెట్టాలని చెప్పేసి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి రాజ్యసభలో విజయసాయి రెడ్డికి సమాధానం లేదు. రాజ్యసభ అనేది నీలాంటి క్రిమినల్స్ కాదది, ఒక అత్యున్నతమైన శాసనమైన సభ. పార్లమెంట్ లో చేసే ప్రతి బిల్లు ఏదైతే ఉందో క్షుణ్ణంగా పరిశీలించి ఆమోదించే సభ పెద్దల సభ రాజ్యసభ. అట్లాంటి సభలో.